నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ ev kurradu. ప్రస్తుతం నేను విశాఖపట్నంలో ఉన్నానండి. ఇక్కడ మనకి పెందుర్తి మరియు కొత్త వలస వెళ్ళే మధ్యలో అయితే రాయల్ ఈవీ సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అయితే ఉంది. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు లోడర్ ఎలక్ట్రిక్ స్కూటర్ని కంప్లీట్గా ఇక్కడే డెవలప్ చేస్తున్నారు. చాసిస్ నుంచి మొత్తం అన్ని పార్ట్స్ కూడా ఇక్కడే డెవలప్ చేస్తున్నారండి. దాంతోపాటు వీళ్ళ బ్యాటరీ ప్యాక్స్ కూడా ఇక్కడే తయారు చేస్తున్నారు. వీళ్ళకి ఏంటంటే బ్యాటరీ ప్యాక్స్ కావాలంటే వీళ్ళ వెహికల్స్ అన్నింటిలో వీళ్ళ own battery packs, L F P battery ప్యాక్స్తో పాటుగా ఇన్ కేస్ ఎవరికైనా బయట కస్టమర్స్కి బల్క్లో కావాలంటే బ్యాటరీ ప్యాక్స్ ఇస్తున్నారు. ఈవెన్ చాసిస్ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి చాసిస్ కావాలంటే వీళ్ళ చాసిస్ వాళ్ళకి చాసిస్ కూడా సప్లై చేస్తున్నారు. మనతో పాటు ఆ కంపెనీ సీఈఓ అయిన విశ్వనాథ్ గారు అయితే ఉన్నారు. విశ్వనాథ్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నా. నాకు ఫస్ట్ ఇమీడియట్గా మ్యానుఫ్యాక్చర్ రాగానే ఒకటి ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇది బండి ఏంటి సార్ అసలు? ఇది ఈవీనా? ఇది కూడా
అవునండి, ఇది కంప్లీట్గా ఎలక్ట్రిక్ బండి అండి. దీంట్లో ఏంటంటే అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్లో చాలా రకాల మోడల్స్, చాలా రకాల వెహికల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. అయితే మార్కెట్లో ఏంటంటే ఫుడ్ కోర్ట్స్ అనేవి ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్న బిజినెస్ అండి. చాలామంది ఫుడ్ కోర్ట్స్ కావాలి, ఫుడ్ కోర్ట్స్ ఎలా ఉంటే బాగుంటుంది, పెట్రోల్ వెహికల్ కన్వర్ట్ చేయడం, అది పెట్రోల్ వెహికల్ రావడమే త్రీ ల్యాక్స్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ దాన్ని కన్వర్ట్ చేసుకునేటప్పుడు another two to three lakhs spend చేస్తూ ఉన్నారండి. అయితే మేము మా కస్టమర్స్ వచ్చి మమ్మల్ని అప్రోచ్ అయ్యి, సార్ మీరు ఇదంతా చేస్తున్నారు కదా, ఎందుకు మీరు ఫుడ్ కోర్ట్ కూడా మాకు సప్లై చేయలేదు, చేయగలరా లేదా అని అడిగినప్పుడు సరే చూద్దామని చెప్పి వాళ్ళ కోసం అని రెండు మోడల్స్ మేము తయారు చేయడం జరిగింది. వాళ్ళు సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది మీరు చూసినట్లయితే షవర్మా వెహికల్ అండి, కంప్లీట్ ఎలక్ట్రిక్ వెహికల్, ఎలక్ట్రిసిటీతోనే రన్ అవుతుంది. దీంట్లో ఏంటంటే కంప్లీట్గా షవర్మా కౌంటర్ ఉంటుంది, రెండు రకాలైనటువంటి గ్యాస్ స్టవ్ కనెక్షన్స్ కూడా వస్తాయి. దీంట్లో ఏంటంటే వాళ్ళు షవర్మాతో పాటు అదర్ ఫుడ్ ఏమైనా పెట్టుకోవాలన్నా పెట్టొచ్చు. ఇక్కడికి వచ్చేసేటప్పుడు గ్రిల్ చికెన్ ఆప్షన్స్ కూడా ఇక్కడ ఉంటాయండి. ఇందులో ఏంటంటే మినిమం యాభై కిలోమీటర్ల రేంజ్ నుంచి నూట యాభై కిలోమీటర్ల రేంజ్ వచ్చేటట్టు చేయొచ్చు. బ్యాటరీ ఆప్షన్స్ కూడా కాస్ట్ ప్రకారం ఒకవేళ వాళ్ళకి కంఫర్టబుల్ అయినట్లయితే లెడ్ యాసిడ్ గ్రాఫైనే కాకుండా ఎల్ఎఫ్పి బ్యాటరీతో కూడా మనం ఇవ్వచ్చు అండి. దీంట్లో సార్ దీని ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి వన్ పాయింట్ నైన్ ల్యాక్స్ మొదలుకొని టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ మధ్యలో ఉంటుందండి.
స్టార్టింగ్ ఏ రేంజ్ ఉంటుంది సార్ ప్రైస్ ఇది?
వాళ్ళు ఎంచుకునే ఆప్షన్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
ఇప్పుడు ఇలాగే కస్టమైజబుల్ ఏదైనా చేసి ఇవ్వగలుగుతారా మీరు?
హండ్రెడ్ పర్సెంటేజ్ అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా సరే, మీరు ఏ విధంగా కావాలనుకున్నా, ఎన్ని అంటే ఈ స్టవ్ ఆప్షన్స్ కావాలనుకున్నా, గ్రిల్స్ కావాలనుకున్నా, లేకపోతే ఫ్రైస్ కావాలనుకున్నా, ఏది కావాలనుకున్నా మీ డిజైన్తో, మీ లోగోతో, మీ బ్రాండ్కి సంబంధించి ఫుడ్ కోర్ట్ తయారు చేసి ఇవ్వచ్చండి మేము.
సార్ మెయిన్ మీరు వచ్చి మేడ్ ఇన్ ఇండియా స్కూటర్ అని చెప్తున్నారు. ఆ ప్లాన్ చూడాలని మా ఆడియన్స్ కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు.
అవునండి, తప్పకుండా అండి.
ఇక్కడ మొత్తం ఇదంతా సెషన్ అంతా కూడా ప్యూర్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం డెడికేటెడ్.
హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ కోసం డెడికేషన్ అండి యూనిట్ అంతా కూడా. యూనిట్లో ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఏంటంటే మేడ్ ఇన్ ఇండియా అంటా ఉన్నారు ప్యూర్గా, బట్ మేడ్ ఇన్ ఇండియా ఎంతవరకు అనేది వాళ్ళకి తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. అయితే మేము మాత్రం మేడ్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ని ప్రాపర్గా డ్రైవ్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కంప్లీట్గా చాసిస్ అండి అవన్నీ కూడా.
ఓకే,
చాసిస్ అంటే ఏ వెహికల్లో చాసిస్ అనేది మేజర్ పార్ట్ ఉంటుందండి, రోల్ ప్లే చేసేది, స్ట్రెంగ్త్ ఇచ్చేది.
అవును.
అట్లాంటి చాసిస్ దగ్గర నుంచి మనమే తయారు చేస్తామండి.
ఎంత థిక్నెస్ యూస్ చేస్తారు సార్ మీరు?
సార్ మనం two point seven five mm నుంచి కూడా, అందులో కూడా టాటా స్టీల్స్ మాత్రమే వాడతామండి. సో అందులో కూడా అంటే మేము చెక్ చేసాం, చాలా కంపెనీస్ బ్రాండ్స్ అన్ని చెక్ చేసి డిఫరెంట్ స్ట్రెంత్ టెస్ట్ అన్ని చేసిన తర్వాత Tata steel two point seven నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎంలో డిఫరెంట్ పార్ట్కి ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క థిక్నెస్ ఉండే పైప్ వాడాల్సి ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది ఒక వచ్చేసి ఇది పైప్ బెండింగ్ మెషిన్ అండి. మా వాళ్ళు బెండ్ చేస్తా ఉన్నారు. ఈయన స్వామి గారు అండి. హాయ్ స్వామి. ఇదంతా పైప్ బెండింగ్ మెషిన్ అండి. సో ఇందులో చాసెస్కి డిఫరెంట్ పార్ట్స్, డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్ని బట్టి మన డిజైన్ బట్టి మేము పైప్ బెండ్ చేసి వెహికల్ అనేది తయారు చేయడం జరుగుతుందండి.
ఈ లోడర్ సెగ్మెంట్లో ఈ మెషినరీ మీదేనా సార్ ఫస్ట్?
హండ్రెడ్ పర్సెంట్ మాదే అండి. మేము ఇనీషియల్గా అయితే మేము ఈ జాబ్ వర్క్ వెళ్దామని ట్రై చేసాము. ట్రై చేసినప్పుడు డిజైన్ మాదే, మేమే డెవలప్ చేసుకుంది. కానీ మనం అంత ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయడం, జాబ్ వర్క్ వెళ్దామా అని చెప్పి మొత్తం విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ మొత్తం మేము తిరగడం జరిగింది. కానీ మనకు కావాల్సిన ఫైవ్ యాక్సెస్ బెండింగ్ మెషిన్ దొరకలేదండి. Then we thought like ఎందుకు మనం జాబ్ వర్క్ వెళ్ళడం, అసలు ఈ మెషినరీ ఇక్కడ లేనప్పుడు దాని మీద మనం ఎందుకు డిపెండ్ చేయడం అనే కాన్సెప్ట్తో దీన్ని డైరెక్ట్గా మనమే తయారు చేసి మెషిన్ అనేది ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకొని దాన్ని టెస్ట్ చేసి ఈ మెషిన్ అనేది ఈవీ ఇండస్ట్రీలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద, even I can say like తెలంగాణలో కూడా, ఆంధ్ర తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా చాసీస్ దగ్గర నుంచి తయారు చేస్తున్న కంపెనీ రాయల్ ఈవీ కంపెనీ అండి. చాసీస్ తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మేజర్గా డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయండి. ఆ పార్ట్స్లో భాగంగా ఇప్పుడు బ్యాటరీ బాక్స్ లేకపోతే వెహికల్లో ఉంటే డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి కదండి. ఆ పార్ట్స్కి సంబంధించిన ఇది షీట్ మెటల్ బెండింగ్ అండి. ఇది ఈ నాగేష్ గారు అండి. ఇది ఒక పార్ట్ అండి కంప్లీట్గా. సో ఈ పార్ట్ దగ్గర నుంచి కూడా మన దగ్గర తయారవుతుందండి. సో ప్రతి పార్ట్ ఇక్కడే తయారవుతుంది. అండ్ ప్రతి పార్ట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ వెల్డింగ్ వర్క్ కూడా ఇక్కడే జరుగుతుందండి. సో వెల్డింగ్ వర్క్ కూడా కంప్లీట్గా అంటే ఇన్ హౌస్ కంప్లీట్ పూర్తి జాగ్రత్తతో మన డిజైన్ మనం తయారు చేసుకున్న వెహికల్స్ అండి, రాయల్ ఈవీ వెహికల్స్ అనేవి. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అవన్నీ కూడా sheet bending machines, sheet cutting machines, drill machine, ఇంకా కొత్త మెషిన్ కూడా వచ్చిందండి machinery, we are working on it. So punch machine అండి ఇవన్నీ కూడా. Plus Even paint work కూడా మనమే తయారు చేస్తామండి.
punch.
మీరు అబ్జర్వ్, అవి పెయింట్ బూత్స్ అండి.
ఇప్పుడు బ్యాటరీ ప్యాక్స్ కేసింగ్ సార్ ఇది?
అవునండి, బ్యాటరీ ప్యాక్ కేసింగ్ అండి. ఇప్పుడు బ్యాటరీ ప్యాక్ కేసింగ్లో ఏంటంటే మేజర్గా మన రాయల్ ఈవీ రిలేటెడ్ దానికి మనకైతే వెహికల్స్ కావాల్సి ఉంటుంది, బ్యాటరీస్ కూడా కావాల్సి ఉంటుందండి. రాయల్ ఈవీ వెహికల్స్ బ్యాటరీస్తో పాటుగా చాలా అదర్ కంపెనీస్ కూడా మేము బ్యాటరీస్ అనేవి సప్లై చేస్తూ ఉంటామండి. వాళ్ళ వెహికల్స్ కస్టమైజ్డ్గా తయారు చేయాలి కనుక వాటికి తగ్గట్టుగా తయారు చేస్తూ ఉంటాయి తయారు చేస్తాము. అయితే కంపెనీ పేర్లు మేము చెప్పలేము కనుక సో we cannot disclose.
మీకైతే టైఅప్స్ ఉన్నాయా?
ఎస్ ఉన్నాయండి బ్యాటరీస్కి, బ్యాటరీ కేసెస్ కూడా.
ఓకే.
వెహికల్స్ అండి, వెహికల్స్ సంబంధించి స్ట్రక్చరల్ వర్క్ జరుగుతూ ఉంది. సో స్ట్రక్చర్కి సంబంధించి ఎందుకంటే ప్రతి వెహికల్ కూడా ఒక యూనిక్ వర్షన్లోనే వెళ్ళాల్సి ఉంటుంది, దానికి సంబంధించి కూడా మనం స్ట్రక్చర్ వర్క్ కూడా ఇక్కడే చేస్తామండి. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది పెయింట్ బూత్ అండి. పెయింట్ బూత్లో కూడా చాలా పీపుల్ ఏంటంటే డైరెక్ట్గా లిక్విడ్ పెయింట్కి వెళ్ళిపోతూ ఉంటారండి. దాని యొక్క లైఫ్ కానివ్వండి ఇవన్నీ తక్కువ ఉంటాయి. సో మనం డే వన్ నుంచి కూడా ఏంటంటే పౌడర్ కోటింగ్నే ఉపయోగిస్తూ ఉంటామండి. ఈ పౌడర్ కోటింగ్ వల్ల ఏంటంటే రస్ట్ ఫ్రీ వస్తుంది. నెక్స్ట్ దాని హీటింగ్ ప్రాసెస్ వల్ల ఏంటంటే గట్టిగా స్ట్రాంగ్గా పైప్ కానివ్వండి మెటల్ కానివ్వండి అతుక్కోవడం వల్ల దాని యొక్క లైఫ్ స్పాన్ బాగా పెరుగుతుందండి.
ఓకే.
సో పెయింట్ క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఇంకా ఫైనల్గా మీ ప్రాసెస్ అయిన తర్వాత మీరు తీసుకొచ్చిన లోడర్ స్కూటర్ ఇదేనా సార్?
అవునండి. సో ఈ వర్షన్స్లో అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఇది ఫైనల్ వర్షన్ అండి. దీనికన్నా ముందు ఇంకొక ఫోర్ వర్షన్స్ మేము వర్క్ చేయడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే డిఫరెంట్ స్టెప్స్ ద్వారా ప్రాసెస్ అయినటువంటి మెటల్స్ అనేవి ఈ పర్టికులర్ చాసిస్ అనగా తయారవుతుందండి. సో ఈ మీరు లిఫ్ట్ చేస్తే మీకు ఈ వెయిట్ తెలుస్తుంది మీకు.
అవును సార్.
ఇది ఆల్మోస్ట్ వెహికల్ వెయిట్ ఉంటుందండి.
ఓకే.
సో చెప్పండి.
సార్, నా నాకు ఒక చిన్న డౌట్, అంటే మీరు ఈ ప్రాసెస్లో మేడ్ ఇన్ ఇండియా ఎలక్ట్రిక్ స్కూటర్కి వెళ్ళినప్పుడు ఛాలెంజెస్ ఏమైనా ఎదుర్కొన్నారు ఈ మెషినరీ ప్రొక్యూర్మెంట్ కానీ?
అవునండి, డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాసెస్లో మేము వెహికల్స్ మన ఓన్గా తయారు చేయాలనుకున్నప్పుడు ఈ పర్టికులర్ వర్షన్స్కి మన ఇండియా ఇంకా రెడీ అవ్వలేదండి. ఇప్పటికి కూడా వేరే దేశాలపైన మన డిపెండెన్సీ ఉంది. సో ఈ ప్రాసెస్లో వెళ్ళేటప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి ఇందులో. ఎందుకంటే కస్టమర్ అనేవారు ఏంటంటే ఎండ్ కన్స్యూమర్ ఎప్పుడు కూడా కాస్ట్ కోసం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు, ఒక పది రూపాయలు ఎక్కడ తక్కువ దొరుకుతుందా అనేది.
అవును,
సో ఆ కాస్ట్ని మనం కంపేర్ చేసుకోవాలి, క్వాలిటీలో కాంప్ర కాంప్రమైజ్ అవ్వడానికి లేదు. ఈ క్వాలిటీని కాస్ట్ని కాంప్రమైజ్ చేయాలంటే మన మెషినరీ, మన దానిలో ఉండే స్పెసిఫికేషన్స్ కూడా దాని మీద కూడా ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. సో డిఫరెంట్ ఆస్పెక్ట్స్ పైన వర్క్ చేస్తూ వర్క్ చేస్తూ ఫైనల్గా ఈ వర్షన్లోకి వచ్చామండి మనం.
మీకు బెస్ట్ ఏంటంటే ఇంకా బ్యాటరీస్ ఇక్కడే, మీరు చేసే ఛార్జెస్ ఇక్కడే, స్పేర్ పార్ట్స్ ఇక్కడే కాబట్టి ఇంకా కస్టమర్కి ఇమీడియట్గా ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే రెక్టిఫై చేసేవారు.
హండ్రెడ్ పర్సెంటేజ్ అండి. ఇప్పుడు మేము మార్కెట్లో ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నిలదొక్కున్నామంటే the major reason ఏంటంటే ఏ రోజు కానివ్వండి మా కస్టమర్ అనేవారు సర్వీస్ ప్రాబ్లం ఉంది అంటే ఇమ్మీడియట్గా మా సర్వీస్ టీమ్ అనేది రెస్పాండ్ అవుతుందండి.
ఇది ఏ స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్ ఇది?
సో దీని స్టార్టింగ్ ప్రైస్ అనేది సిక్స్టీ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. దీనిలో డిఫరెంట్ వేరియంట్స్ ఉన్నాయి. వాళ్ళు కోరుకునే కిలోమీటర్స్ని బట్టి దాన్ని బట్టి ఈ వెహికల్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
హైయెస్ట్ రేంజ్ ఎంత సార్ ఇది?
ఇది హైయెస్ట్ రేంజ్ వచ్చేసి one eighty to one ninety kilometres range వస్తుందండి దీంట్లో.
ఫ్యూచర్లో బైక్ సెగ్మెంట్ కూడా తీసుకొస్తా అని చెప్తున్నారు, అవి ఏంటి సార్ ఆ మోడల్?
అవునండి సార్, మీరు రాయల్ ఈవీ బ్లేజ్ అండి, ఇవన్నీ పేటెంటెడ్ ప్రొడక్ట్స్ అండి. సో ఈ రాయల్ ఈవీ బ్లేజ్ వచ్చేసి ఏంటంటే కంప్లీట్గా మోటార్ సైకిల్ ఫార్మాట్లో, ఎందుకంటే యూత్ ఎక్కువగా ఏంటంటే ఎన్ని స్కూటర్స్ ఉన్నా సరే డెఫినెట్గా మోటార్ సైకిల్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. సో ఈ టూ వీలర్ అనేది కంప్లీట్గా ఇంకా షైనింగ్ అదర్ కలర్స్ కూడా ఇంకా ఫోర్ కలర్స్లో ఉన్నాయండి ఇవి. సో ఇది వచ్చేసి ఏంటంటే అండర్ వన్ ల్యాక్లో ఎయిటీ కిలోమీటర్స్ వచ్చేటట్టుగా, మినిమం ఎయిటీ కిలోమీటర్స్ వచ్చేటట్టుగా ప్లాన్ చేయడం జరిగిందండి.
Registration sir? Registration
registration model అండి ఇది, కంప్లీట్గా రిజిస్ట్రేషన్ మోడల్ అండి ఇది.
అది సార్, అది కూడా మీ ప్రోడక్ట్ ప్రోటోటైప్.
ఇది కూడా మందేనండి, ఇది కూడా కంప్లీట్గా ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగే. రాయల్ ఈవీ వైల్డర్ అండి. ఇది కూడా కంప్లీట్గా eighty five thousand under eighty five thousand లోపల లాంచ్ చేయడానికి వీలుగా హండ్రెడ్ కిలోమీటర్స్ ప్లస్ వచ్చేటట్టుగా చేయడం జరిగింది. ఎందుకంటే ఫ్యామిలీస్కి వాళ్ళకి స్కూటర్ కావాలి, కంఫర్టబుల్గా ఉండాలి, and moreover complete made in India product అయి ఉండాలి, రిజిస్ట్రేషన్ వర్షన్లో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ మోడల్ అనేది వర్క్ చేయడం జరిగింది.
ఇది నాన్ రిజిస్టర్డ్ రిజిస్ట్రేషన్ సార్?
నాన్ రిజిస్టర్డ్ అండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు కంఫర్టబుల్గా ఉండాలి. చిన్న చిన్న లోకల్ రెస్టారెంట్స్ ఉంటాయి, లేకపోతే స్విగ్గీ జొమాటో వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే ఒక డెలివరీ కంఫర్టబుల్గా ఉండాలి, హ్యాపీగా చేసుకోగలగాలి. లేకపోతే చిన్నపిల్లలు అయితే హ్యాపీగా తిరగలగాలి, పెద్దవాళ్ళు అనుకోండి కంఫర్టబుల్గా వెళ్ళగలగాలి, తక్కువ ప్రైస్తో ఎక్కువ కిలోమీటర్ వెళ్ళగలగాలి అనే ఉద్దేశంతో ఈ వెహికల్ తయారు చేయడం జరిగిందండి. దీన్ని జెట్ ప్రో అంటున్నామండి మనం, చోటు జెట్ ప్రో. సో ఇందులో ఏంటంటే ఆల్రెడీ డిఫరెంట్ వెర్షన్స్, అంటే మీరు ఏ మోడల్ చూసినా ఇప్పుడు మీకు ఫైనల్ మోడల్స్ కనబడుతున్నాయండి. దీని తర్వాత వీటిని అప్గ్రేడ్ కూడా చేస్తాము.
ఓకే.
అయితే ఈ మోడల్స్లో ఏంటంటే మేజర్గా మనం చూసుకోవాల్సింది, ఇప్పుడు మీరు చూడండి డెలివరీ బాక్స్ సహా వచ్చేసింది మోడల్. ఇదే డెలివరీ బాక్స్ ఇక్కడ నుంచి మనం తీసేసామంటే కంప్లీట్గా సీట్ అయిపోతుంది. ఇది అటువైపు సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, లేడీస్ కానివ్వండి, పిల్లలు కానీ చాలా కంఫర్టబుల్గా ఉండే వెహికల్ అండి.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్ ఇది?
ఇది స్టార్టింగ్ ప్రైస్ మనం వచ్చేసి ఏంటంటే ఫార్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు రాయల్ ఈవీ వెహికల్స్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనకు మ్యాన్ పవర్ అనేది ఆంధ్ర తెలంగాణలో చాలా రిక్వైర్మెంట్ ఉందండి ఈవీ ఇండస్ట్రీలో. దానికోసం రాయల్ ఈవీ వారు కొత్తగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు with job opportunities or income opportunities create చేసే విధంగా. దానికి సంబంధించి త్వరలోనే డీటెయిల్స్ అనేవి మీ అందరికీ షేర్ చేయడం జరుగుతుంది.
మీరు ఒక ఈవీ కంపెనీ సీఈఓగా మీ కస్టమర్స్కి ఇచ్చే ఏమైనా సజెషన్ లాంటివి ఏమైనా ఉన్నాయి?
తప్పకుండా అండి. ఒక వెహికల్ అనేది ఇంట్లో ఒక పార్ట్ అండి, ఒక ఫ్యామిలీ అయిపోతుంది. వెహికల్ వచ్చిన తర్వాత పేరెంట్, మా ఫాదర్ మా బైక్ మీద లేకపోతే సైకిల్ మీద కానీ ఎక్కడైనా మమ్మల్ని తీసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి.
అవును.
ప్రతి ఇంట్లో కూడా వెహికల్ అనేది జస్ట్ ఒక వస్తువు కాదండి, ఒక ఫ్యామిలీ మెంబర్లా అయిపోతుంది. అలాంటి వెహికల్ మీరు చూస్ చేసుకునేటప్పుడు దయచేసి ప్రైస్ అనే దాన్ని మేజర్గా పెట్టుకోవద్దండి. ఎందుకంటే మార్కెట్లో ఏ వస్తువు అయినా సరే పది రూపాయలకి దొరుకుతుంది. సేమ్ ఇప్పుడు కారు ఎగ్జాంపుల్, మనకి ఒక పర్టికులర్ బ్రాండ్ కారు నలుగురు వెళ్ళే కారు పది లక్షలకి దొరుకుతుంది, అదే నలుగురు వెళ్ళే కారు ఇరవై లక్షలకి దొరుకుతుంది. బట్ ఇరవై లక్షల కారు కూడా జనాలు ఎందుకు కొంటున్నారంటే దానిలో ఉండే క్వాలిటీ, దానిలో ఉండే స్థిరత్వం, దానిలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. అలాగే టూ వీలర్లో కూడా ఎలక్ట్రిక్ టూ వీలర్స్ ఇప్పుడిప్పుడే సెగ్మెంట్ పెరుగుతూ ఉంది. దీంట్లో కూడా చాలా క్వాలిటీస్ ఉంటాయి. దయచేసి ప్రైస్ అనేది చాలా ఇంపార్టెంటే, బట్ ఆ ప్రైస్ మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా మీకు కావాల్సిన లాంగ్ టైం మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్గా ఈ వెహికల్ ఉంటుందా లేదా అని ఆలోచించి చూస్ చేసుకోండి.
సో చూసారుగా, ఇదే మన రాయల్ ఈవీ సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇప్పుడు దాకా చూసారు కదండి. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మొత్తం లోడర్ సెగ్మెంట్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ని ఇక్కడే డెవలప్ చేస్తున్నారు. పేటెంట్ కూడా అప్లై చేశారని చెప్తున్నారు. వీళ్ళు డ్యూయల్ బ్యాటరీ వర్షన్ కూడా ఆఫర్ చేస్తున్నారు కాబట్టి స్టార్టింగ్ అరవై ఐదు వేల రూపాయలు స్టార్ట్ చేస్తున్నారు. దాంతోపాటుగా వీళ్ళు బ్యాటరీ ప్యాక్స్కి ఎవరికైనా ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్స్ కావాలంటే కస్టమైజ్గా బ్యాటరీ ప్యాక్స్ చేస్తారు. ఇన్ కేస్ ఎవరైనా పలానా డిజైన్లో చాసిస్ కావాలంటే అమౌంట్లో బల్క్ అమౌంట్లో ఇస్తే కానీ చాసిస్ కూడా సప్లై చేస్తామని చెప్తున్నారు. ఎవరైనా రాయల్ ఈవీ సంబంధించిన ఎలక్ట్రిక్ వెహికల్స్ వైజాగ్ పరిసర ప్రాంతాల్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కుందాం అనుకుంటే స్పేర్ పార్ట్స్ గురించి అయితే చూసుకోవాల్సిన అవసరం లేకుండా మొత్తం కూడా స్పేర్ పార్ట్స్ అన్ని ఇక్కడి నుంచే వీళ్ళే డిజైన్ చేసుకుంటున్నారు. అన్నీ కూడా ఇక్కడే తయారవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉండి electric vehicle electric two wheeler తీసుకుందాం అనుకున్నట్లయితే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అలాంటి డిస్క్రిప్షన్ కూడా అందజేస్తాం. వీళ్ళు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ అవుతాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ev kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం ev kurradu reviews channel, automobile content కోసం M V S auto Telugu channel, A I content కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, drive the future.